కేసీఆర్ ప్రభుత్వ హయాంలో గజ్వేల్ అభివృద్ధికి 170 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిధులను కక్షపూరితంగా ఆపేసిందని, దీంతో గజ్వేల్ అభివృద్ధి కుంటుపడుతుందని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ vanteru pratap reddy అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో అసంపూర్తిగా ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ నిర్మాణంలో స్థానిక బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులతో ప్రతాప్ రెడ్డి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధికి 170 కోట్ల నిధులను మంజూరు చేయగా ఆ నిధులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసిందని, నిర్మాణంలో ఉన్న bus stand, under ground drainage పనుల బిల్లులను కాంట్రాక్టర్లకు చెల్లించకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని అన్నారు. పెండింగ్లో ఉన్న కొండపోచమ్మ ప్రాజెక్టు కాలువల నిర్మాణం ఆపేసిందని, ప్రాజెక్టులలో నీరు లేక పంటలు ఎండిపోతున్నాయన్నారు.
10 కోట్ల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా R&B road Wargal to Girmapur R&B road వరకు 19 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ ముట్టాజ్పల్లి రోడ్డు 28 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ రింగ్ రోడ్ నుండి జగదేపురం రింగ్ రోడ్ వరకు 28 కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రెన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా 170 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం మేము. కొన్ని వర్కులు స్టార్ట్ చేసినాం, కొన్ని వర్కులు టెండర్లు అయిపోయినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాగానే ఆన్గోయింగ్ వర్క్స్ పెండింగ్లో.